వెంకటగిరిలోని స్థానిక నేదురుమల్లి నివాసంలో పండుగ వాతావరణం నెలకొంది. నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వైఎస్సార్సీపీ నాయకులు, స్థానిక ప్రజాప్రతినిధులు, అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చి ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. నేదురుమల్లి నాయకత్వం వర్ధిల్లాలి అన్న నినాదాలతో కార్యకర్తలు ప్రాంతాన్ని హోరెత్తించారు. వెంకటగిరి అభివృద్ధి, ప్రజాసేవే ధ్యేయంగా పనిచేస్తున్న నేదురుమల్లి సేవాభావాన్ని నాయకులు ఈ సందర్భంగా కొనియాడారు. వేడుకల్లో భాగంగా స్థానిక త్రిబుని సెంటర్లోని ఎన్జేఆర్ విగ్రహం వద్ద భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు స్వయంగా పాల్గొని ప్రజలకు భోజనాలు వడ్డించారు.
సందర్భంగా విచ్చేసినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, అందరికీ, విచ్చేసినటువంటి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మున్సిపాలిటీ అవ్వక ముందు నుంచి కూడా ఇక్కడ వెంకటగిరిలో సుస్థిరమైన సుపరిపాలన, అభివృద్ధి పనులు చేసిన వాళ్ళు ఎవరైనా.
నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారు జన్మదినాన్ని వెంకటగిరి కార్యకర్తలు, నేదురుమల్లి అభిమానుల మధ్య కేక్ కటింగ్ చేసి వారికి మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వారికి నిండు నూరేళ్లు భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో మంచి జీవితాన్ని ఇచ్చి వెంకటగిరి ప్రజలకి ఆ కుటుంబం తరఫున ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసి గొప్ప కుటుంబం నేదురుమల్లి కుటుంబం. ఆ కుటుంబం తరఫున మేమందరం ఆయనకి నిండు నూరేళ్ళు ప్రసాదిస్తూ ఆయన ఈ
చేనేత కార్మికులు ఉన్నారు, వారి యొక్క పిల్లలు ఉన్నతమైన నేత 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 విషయంలో వాళ్ళు నైపుణ్యం పొందాలని చెప్పి హ్యాండ్లూమ్ టెక్నాలజీ అనే ఒక సంస్థను తీసుకొచ్చారు. ఇది కేంద్ర ప్రభుత్వం ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు రాష్ట్రం దేశంలోనే నాలుగోటువంటి సంస్థ ఈ యొక్క హ్యాండ్లూమ్ టెక్నాలజీ. ఆ యొక్క ఆ సంస్థ ద్వారా ఈరోజు మన ప్రాంతంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల పిల్లలు ఈరోజు ఆ విద్యను అభ్యసించి నేతలో నైపుణ్యాన్ని పొందారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాదు, నిమ్మ చీనీ పరిశోధన కేంద్రం ఈ ప్రాంతంలో నిమ్మ పంట పండించేటువంటి రైతాంగం ఎక్కువగా ఉంటారు. వారి కోసంగా నిమ్మ చీనీ పరిశోధన తీసుకొచ్చిన చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. అంతేకాదు, మన వెంకటగిరి అర్బన్ ప్రాంతంలో దాహార్తి కోసం ప్రజలు అల్లాడుతున్న సందర్భంలో రెండు వేల ఏడులో మన పెద్దలు రాజలక్ష్మి గారు మంత్రిగా ఉన్నప్పుడు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని తొంభై తొమ్మిది కోట్ల రూపాయలతో ఈరోజు తీసుకొచ్చి ఆ రోజు ఇంచుమించు ఒక ముప్పై సంవత్సరాలు దాహార్తిని తీర్చినటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. ఇటు చెప్పుకుంటూ పోతే ఈ చుట్టు ప్రాంత పక్కన ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలకు లింక్ లింక్ రోడ్లు కావచ్చు, సబ్ స్టేషన్లు కావచ్చు, అన్ని విధాలుగా ఈ ప్రాంతాన్ని శాశ్వతమైన అభివృద్ధి దిశగా తీసుకునేటువంటి చరిత్ర నేదురుమల్లి కుటుంబాన్ని. కాబట్టి ప్రజలు ఒకసారి ఆలోచించండి. మన